స్టేషన్కు తరలించారు.
గత వారం నుండి కురిసినటువంటి వర్షాలకు పినపాక నియోజకవర్గంలో మణుగూరు పట్టణంతో పాటు అశ్వాపురం మండలంలో మావిల్లవాయి వెంకటాపురం, అదేవిధంగా విజయనగరం, రామంజవరం, పగిడేరు అనేక గ్రామాలు నీట మునిగినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల ప్రజలకు భరోసా కల్పించాల్సినటువంటి ప్రభుత్వం, మనోధైర్యం కల్పించాల్సినటువంటి ప్రజాపాలన ప్రజాప్రతినిధులంతా అడ్రస్ లేకుండా పోయారు. నిజంగా సిగ్గనిపిస్తూ ఉంది మరి వీరి పాలన చూస్తూ ఉంటే. రెండు రోజుల నుండి నీట మునిగి బియ్యం, నిత్యావసర సరుకులు, మంచాలు తడిసి బతుకు జీవుడా అని చెప్పేసి కట్టుబట్టలతో బిల్డింగ్ల మీద పడుకొని రెండు రోజుల పాటు గడిపితే, వరదలు తగ్గిన తర్వాత తడిసిన ముద్దైనటువంటి బియ్యంతో నిత్యావసర సరుకులతోని వాసనకు తట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే, కనీసం మంచినీటి సౌకర్యం లేదు, పునరావాస కేంద్రం ఏర్పాటు చేయలేదు, మరి వారికి భోజన సౌకర్యం లేదు, ఏది లేదు. మరి రోడ్ల మీద వర్ష వరద తగ్గిన తర్వాత రోడ్ల మీద ఉన్నటువంటి పేరుకుపోయిన చెత్తను తొలగించినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ మరి చెత్త చెదరం పేరుకుపోయి వాసనతోని సతమతమవుతూ ఉంటే బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లేటువంటి నాదుడే లేడు. ఆ మురుగునీరే తాగుతూ ఉన్నారు తప్ప కనీసం బావులలో, మంచినీటి బావులలో కూడా మరి బ్లీచింగ్ చేసినటువంటి పరిస్థితి లేదు. గతంలో వరదలు వచ్చినప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద పక్క జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీ